హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి లాస్ట్ వీడియోలో మనం పంపుకి సంబంధించిన విఎఫ్డిస్ని ఏ విధ ఫీచర్స్ అనేవి ఎలా ఉండాలి అని చెప్పుకున్నాం. సో ఈ వీడియోలో ఒక హెచ్విఏసికి సంబంధించిన విఎఫ్డికి ఎటువంటి ఫీచర్స్ ఉన్నాలో ఈరోజు నేను మీకు చెప్తాను. ఓకే, సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొద్ది ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది అనమాట, ఇంకేం కాదు. సో ముందుగా మనం ఏదైనా ఒక HVAC ఉంది, సో ఈ హెచ్విఏసికి VFD అనేది తీసుకుంటే మనం ఎటువంటి ఫీచర్స్ ఉన్న విఎఫ్డిని తీసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తీసుకోవాల్సింది ఏంటంటే ఏ VFD అయినా కానివ్వండి, ఎనర్జీ సేవింగ్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఓకే, ఎనర్జీ అనేది సేవ్, ఒక VFD తీసుకుంటాం అంటే మనకి అక్కడ ఎనర్జీ సేవింగ్ అనేది ఉండాలి. సో అంటే ఏంటంటే మనకి ఎక్కడైతే డిమాండ్ ఉందో అప్పుడు మాత్రమే అది వాడాలి, మిగతా సమయంలో అది ఆగిపోవాలి. అటువంటి ఫీచర్ ఉన్న విఎఫ్డిని తీసుకోండి ఫస్ట్. నెక్స్ట్ వచ్చేటప్పటికి సాఫ్ట్ స్టార్ట్ స్టాప్. ఇప్పుడు మనకి సడన్గా మనకి ఇప్పుడు ఏమవుద్ది, ఏదైనా ప్రాబ్లం వచ్చింది మెకానికల్ సైడ్, ఒకసారి స్పీడ్ పెంచాలి, తగ్గించాలి. సో ఇలాంటివి మనకి ఎక్స్టర్నల్ టెర్మినల్స్ ద్వారా మనం ఆపరేషన్ చేసుకోవాలన్నమాట. Okay, external input outputs 2 wire 3 way wiring, 3 wire wirings ఉంటాయి కదా, ఎక్స్టర్నల్ టెర్మినల్స్ నుంచి చేస్తాం కదా. ఇటువంటి ఆప్షన్స్ ఉన్న విఎఫ్డిని ఉన్న ఫీచర్స్ ఉన్న విఎఫ్డిని తీసుకోండి. ఓకే, సాఫ్ట్ స్టార్ట్ స్టాప్ అంటాం అనమాట దీన్ని. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి బైపాస్ మోడ్. సో సపోజ్ ఒక VFD ఏదో సమ్ ప్రాబ్లం వచ్చి పోయింది, అప్పుడు ఏం చేయాలి మనం? ఈ VFD నుంచి డైరెక్ట్గా బైపాస్ చేసుకునే విధంగా మనం స్టార్టర్ నుంచి బైపాస్ చేసుకునే విధంగా మనం చూసుకోవాలన్నమాట. ఓకే, సో VFD ఏమైనా కంప్లైంట్ వచ్చింది అనుకోండి, ఆగిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా అది బైపాస్ మోడ్ అంటే స్టార్టర్ త్రూగా ఆపరేట్ అయ్యే విధంగా చూసుకోవాలన్నమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేటప్పటికి స్లీప్ మోడ్. సో మీకు ఎక్కడైతే డిమాండ్ ఉందో, ఇప్పుడు డిమాండ్ లేదనుకోండి ఆటోమేటిక్గా స్లీప్ మోడ్లోకి వచ్చేస్తుంది. ఎప్పుడైతే డిమాండ్ ఉందో ఆటోమేటిక్గా వేకప్ మోడ్లోకి వెళ్ళిపోద్ది అనమాట డ్రైవ్. నెక్స్ట్ వచ్చేటప్పుడు PID mode. So ఒక రూములో ఏదైనా ఒక టెంపరేచర్ని కాన్స్టెంట్గా మెయింటైన్ చేయాలంటే మనకి VFD speed regulation అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఎలా రెగ్యులేట్ అవుద్ది, మెయింటైన్ చేస్తుంది కరెక్ట్గా టెంపరేచర్ అంటే PID కంట్రోలర్ని, PID కంట్రోల్స్ని యూజ్ చేసుకున్నాం. ఓకే, సో ఈ ఆప్షన్ ఉంటే మీకు కరెక్ట్గా ఈ యొక్క టెంపరేచర్ని బేస్ చేసుకొని ఈ యొక్క స్పీడ్ రెగ్యులేషన్ అనేది ఉంటుంది అనమాట. ఓకే, సో కరెక్ట్గా టెంపరేచర్ అనేది అలా కాన్స్టెంట్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పుడు బైపాస్ మోడ్ అయిపోయింది, స్లీప్ మోడ్ అయిపోయింది. ఓకే, ఇంకోటి ఏంటంటే రియల్ టైం మానిటరింగ్ డేటా. మీ దగ్గర ఉన్న అప్పుడు ప్రజెంట్ మీ VFD అనేది VFD connect అయిన మోటార్ అనేది ఎంత యాంపిరేజ్ తీసుకుంటుంది, ఎంత ఫ్రీక్వెన్సీతో రన్ అవుతుంది అనేది మీ దగ్గర అందులో డేటా అనేది రికార్డ్ అయ్యే విధంగా మనకి చూసుకునేటట్టుగా ఉండాలన్నమాట. ఇది ఒక ఫీచర్. ఓకే, ఇప్పుడు సేఫ్టీ ఫీచర్స్ వచ్చేటప్పటికి ప్రొటెక్షన్ ఫీచర్స్ అంటే ఏంటి? Overload, over voltage, under voltage, short circuit, earth fault, over temperature, stall. Stall protection అంటే ఏంటి సార్ అని అంటే ఇవన్నీ మీ ఇంతకుముందు మీకు చెప్పినవన్నీ ఇవన్నీ మీకు తెలిసినవే. Over voltage, short circuit, under voltage, overload, over temperature ఇవన్నీ మీకు తెలిసిన, అందుకే చెప్పట్లేదు. స్టాల్ ప్రొటెక్షన్ అంటే ఏంటంటే ఇప్పుడు సడన్గా మోటార్లో బేరింగ్ గట్టిగా పట్టేసింది అనమాట, సాఫ్ట్ తిరగట్లేదు. అప్పుడు ఏమవుద్ది, హై యాంపరేజ్ అనేది హై యాంపరేజ్ తీసుకుని ట్రిప్ అయిపోద్ది ఆటోమేటిక్గా. సో దీన్ని మనం ఏమవుద్ది అంటే ఏదైనా జామింగ్ అలాంటివి ఏదైనా జరిగినప్పుడు ఈ స్టాల్ ప్రొటెక్షన్ అనేది ఉందనుకోండి, ఆటోమేటిక్గా యాక్టివేట్ అయిపోయి మోటార్ని ఆఫ్ చేసేస్తుంది అనమాట. Okay, restart delay. So ఇప్పుడు మోటార్ ఏదో సమ్ ప్రాబ్లంతో ట్రిప్ అయింది. సో ట్రిప్ అయిన తర్వాత వెంటనే ఆన్ చేయకుండా ఇది ఏం చేస్తుంది అంటే మనం టైమింగ్ అనేది పెట్టుకుంటాం అనమాట, ఎంత సమయంలో రీస్టార్ట్ అవ్వాలని. సో అదేంటంటే ప్రొటెక్షన్ కోసమే. ఓకే, సో ఇది ఒకటి చూసుకోండి. దాంతోపాటు మీ డ్రైవ్స్ ఏవైతే ఉన్నాయో లాక్, పాస్వర్డ్ ప్రొటెక్షన్ ఉందో లేదో చూసుకోండి. లేదంటే వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి దాన్ని మొత్తం పారామీటర్స్ అవి మార్చేస్తే చాలా పెద్ద ప్రాబ్లం అనమాట. ఇంతకుముందు నేను చేసిన కంపెనీలో నేనైతే ఫేస్ చేశాను. సో మన అంటే కొద్దిగా నచ్చిన వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, శాలరీలు ఎక్కువ, అవి ఎక్కువ, ఇవి ఎక్కువ, అది ఇది అని చెప్పి సమ్ పర్సన్స్ అయితే ఉంటారు. ప్రతి కంపెనీలో ఇది కామన్ ప్రాబ్లం అనమాట. సో అలాంటి వాళ్ళ కోసం మీరే మీ దానికి ప్రత్యేకంగా పాస్వర్డ్ అనేది మీరు ప్రొటెక్షన్ పెట్టుకుంటే అది చాలా మంచిది అనమాట. ఓకే, సో ఇవన్నీ మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, సేఫ్టీ ఫీచర్స్ ఇవన్నీ. Okay, main feature energy saving చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు పిఐడి కంట్రోల్ కూడా చాలా ఇంపార్టెంట్. బైపాస్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇంకా ఫైర్ మోడ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఫైర్ మోడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది పెద్ద పెద్ద బిల్డింగ్స్లో ఫైర్ యాక్సిడెంట్స్ అలాంటివి జరిగినప్పుడు ఆ స్మోక్ అనే అప్పుడు ఈ ఫైర్ మోడ్ అనేది యాక్టివేట్ చేస్తారు. సో దీని గురించి నేను కొద్ది డీటెయిల్గా క్లియర్గా చెప్తే మీకు అర్థమవుతుంది అనమాట. ఇది ఏంటంటే ఎక్కువగా ఫెసిలిటీ మేనేజ్మెంట్ సిస్టమ్స్ అని ఉంటాయి, ఫెసిలిటీ మేనేజ్మెంట్ సర్వీసెస్ అని ఉంటాయి. పెద్ద పెద్ద బిల్డింగులకి అలాంటి వాటికి ఇటువంటివి మీరు ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, సో ఇవన్నీ మీరు చూసుకుంటే మీ VFD అనేది కరెక్ట్గా సెలక్షన్ అనేది కరెక్ట్గా ఉంటే మీ యొక్క HVAC system అనేది కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఓకే, సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.